జగన్మోహన్ రెడ్డి ప్రజలకు నేరుగా సంక్షేమ పథకాలు ఇస్తున్నాను, మధ్యలో ఈ నాయకులతో నాకేంటి పని, ప్రజలు నాకు ఓట్లేస్తారు, నేను గెలుస్తాను అనే ధోరణితో ముందుకెళ్ళాడు. ప్రజలకిను ప్రభుత్వానికి మధ్య, అంటే ప్రభుత్వం నడిపే పార్టీకి ప్రజలకి మధ్య ఒక వ్యవస్థ ఉండాలి. ఏదైనా సరే ఒక కంపెనీ కానీ ఒక వ్యవస్థ కానీ ఎప్పుడు కూడా అంచెలంచెలుగా నిర్మాణంతో ఉంటుంది. కింద నుంచి ఒక కస్టమర్ వచ్చి ఒకేసారి టాటా దగ్గరికి వెళ్ళి వస్తువు కొనలేడు. అదేవిధంగా పార్టీకి కూడా అలాంటి ఒక నిర్మాణం ఉంటుంది. ఆ నిర్మాణంలో పార్టీ యొక్క ఉద్దేశాలని ప్రజలకు చేర్చడంలో అనేక మంది విఘ్నులైన చిన్న చిన్న నాయకులు, చిన్న చిన్న వ్యవస్థలు, అప్పుడు చిట్ట చివరికి కార్యకర్తలు, ఆ తర్వాత ఓటర్లు, ఇలా ఈ నిర్మాణంతోనే పార్టీ జరుగుతూ ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఆ విధానాన్ని పక్కన పెట్టి తను సంక్షేమ పథకాలు ఇస్తున్నాను కనుక నేరుగా ప్రజలకు వెళ్తాయి, నేరుగా ప్రజలు వాళ్ళు నాకు ఓట్లేస్తారు, మధ్యలో నేను ఎవరిని పట్టించుకోవాల్సిన అవసరం లేదనే ధోరణితో నడిచాడు కనుకనే ఓడిపోయాడు. ఇప్పుడు ఆ విషయంలో కొంత తెలుసుకొని నడుస్తున్నట్టుగా అనిపిస్తుంది. కొంతమంది కొత్త నాయకుల్ని పార్టీలోకి ఆహ్వానిస్తూ వాళ్ళని చేర్చుకుంటూ వాళ్ళని యాక్టివ్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు రీసెంట్గా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన శైలజానాథ్ వైసీపీలో చేరాడు. అదేవిధంగా undavalli Arun Kumar చాలా పవర్ఫుల్ వాయిస్ అది. ఆయన అభిప్రాయం కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. ఆయన చిన్న ప్రెస్ ఏ పార్టీలో లేకపోయినప్పటికి కూడా ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టాడంటే వివిధ విషయాల మీద ఆయన అభిప్రాయాలు ఎలా ఉన్నాయి అని చెప్పేసి చాలామంది ఆసక్తిగా వింటూ ఉంటారు. అలాంటి నాయకుడు మొదటి నుంచి ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డికి అనుకూలమైన వ్యక్తి. జగన్మోహన్ రెడ్డికి కూడా ఆయన వ్యతిరేకం కాదు, అనుకూలమే, కానీ చేసే తప్పులను ఆయన నిర్మోహమాటంగా ఎత్తి చూపిస్తారు. అలాంటి వ్యక్తి వైసీపీలో ఉండటం చాలా అవసరమైన విషయం, చాలా కీలకమైన విషయం కూడా. ఆయన్ని పార్టీలోకి జగన్మోహన్ రెడ్డి ఆహ్వానించినట్టు, ఆయన ఈ నెల ఇరవై ఆరవ తారీఖున పార్టీలో చేరబోతున్నట్టుగా సమాచారం. ఆయన కనుక పార్టీలో చేరితే డెఫినెట్గా పార్టీ చాలా యాక్టివ్గా ఉండటమే కాకుండా పార్టీ మీద ఎవరైనా ఏదైనా వ్యాఖ్యానాలు చేస్తే వెంటనే దానికి తగిన సమాధానం చెప్పగల సమర్థుడు. ఆయన చాలా వర్గాల్ని ప్రభావితం చేయగల వ్యక్తి.